పూర్వం ఒక అందమైన పల్లెటూరు ఉండేది. చక్కని పంట పొలాలు, స్వచ్ఛమైన గాలి, పచ్చని చెట్లతో ఆ ఊరు కళకళలాడుతూ ఉండేది. ఆ ఊరిలో ఒక పురాతన శివాలయం ఉండేది. నిత్యం శివార్చనలతో, గుడిగంటల శబ్దంతో ఆ వీధి ఎప్పుడూ సందడిగా ఉండేది. ఇదే గ్రామంలో వేదశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు, అమాయకుడు. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు గల పెద్ద సంసారం ఆయనది. పేరుకు వేదశర్మ అయినప్పటికీ అతనికి శాస్త్ర పరిజ్ఞానం అంతంత మాత్రమే. పౌరోహిత్యం చెయ్యడం కూడా అంతగా తెలియదు. అందువలన ఆయన చెయ్యదగిన పని ఏదీ లేకపోవటంతో తన సంసారాన్ని పోషించటానికి భిక్షాటననే వృత్తిగా చేసుకున్నాడు. కాని శివుడంటే అమితమైన భక్తి. ప్రతిరోజూ వేకువజామునే లేచి స్నానం చేసి ఒక భిక్షాపాత్రను తీసుకుని ముందుగా శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుని భిక్షాటన ప్రారంభించేవాడు.
అమ్మా, వేదశర్మను వచ్చాను. తమకు తోచిన సహాయం చేయగలరా?
ఇలా అడుగుతూ ప్రతి ఇంటికి వెళ్ళి దానమద్దించి వారు ఇచ్చిన బియ్యం, కూరగాయలతో తన కుటుంబానికి ఎలాగోలా ఒకపూట భోజనం ఏర్పాటు చేసేవాడు. అదే ఊరిలో కుబేరగుప్తుడు అనే ఒక వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. కాని పిల్లికి బిచ్చం పెట్టడు. ఎవరికీ ఒక వరహా కూడా దానం చేసేవాడు కాదు. పైగా అతనికి చాలా దురాశ. వేదశర్మ భిక్షాటన చేసే సమయంలో అందరి ఇళ్లతో పాటు కుబేరగుప్తుడి ఇంటికి కూడా వెళ్ళి దానమద్దించేవాడు.
అమ్మా, వేదశర్మను వచ్చాను. తమకు తోచిన సహాయం చేయగలరా?
కాని కుబేరగుప్తుడు దానం ఇవ్వకపోగా వేదశర్మను అవమానించి పంపేవాడు.
నా ఇంటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా ప్రతిరోజు వస్తావు. నీకు సిగ్గుశరం లేదా? భిక్షమెత్తుకుని బ్రతికే నీది కూడా ఒక బ్రతుకేనా?
అయ్యా, క్షమించండి. దానం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి ఇంటికి వెళ్ళి అర్థించడం నా నియమం. అంతే తప్ప తమకు ఇబ్బంది కలిగించాలని కాదు.
తనను అనరాని మాటలన్నా కూడా వేదశర్మ కుబేరగుప్తుడిని ఏమీ అనేవాడు కాడు. అంతా శివుని దయ అనుకుంటూ తలవంచుకుని వెళ్ళేవాడు.
ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు వేకువజామున ఎప్పటిలాగానే వేదశర్మ శివుడి దర్శనం చేసుకుని భిక్షాటనకు బయల్దేరాడు. అదే సమయంలో గుడి లోపల పువ్వులను కోసుకుంటూ ఉన్నాడు కుబేరగుప్తుడు. పూజారులు శివాభిషేకానికి నీరు తేవటానికి నదికి వెళ్లారు. తెల్లవారుజాము కావటంతో అంతటా నిశ్శబ్దంగా ఉంది. అంతలో గుడి లోపల నుండి
నందీశ్వరా, నందీశ్వరా!
అని ఎవరో పిలిచినట్లు అనిపించింది. ఆ మాటలు విన్న కుబేరగుప్తుడు ఆశ్చర్యపోతూ ఇలా అనుకున్నాడు.
ఇదేమిటి, ఇంత పొద్దున్నే ఎవరు గుడిలోపల నుండి మాట్లాడుతున్నారు? నందీశ్వర అని ఎవరో పిలుస్తున్నారు. ఆ పేరు గలవారు ఈ ఊర్లో ఎవరూ లేరే. మరి మాట్లాడేది ఎవరై ఉంటారు?
అనుకుంటూ ఒక స్తంభం పక్కన దాక్కొని శ్రద్ధగా ఆ వినిపించే మాటలు వినసాగాడు.
నందీ, ఉన్నావా? నందీ!
మహాశివ, ఉన్నాను తండ్రి. తమరి ఆజ్ఞ చెప్పండి స్వామి.
పేదవాడైన వేదశర్మ ప్రతిరోజు నన్ను సేవిస్తున్నాడు. అతని పేదరికానికి నన్ను ఏనాడూ నిందించలేదు. అటువంటి భక్తుడికి ఏదైనా సహాయం చెయ్యాలి.
మంచి ఆలోచన స్వామి. ఏ సహాయం చేయమంటారో సెలవివ్వండి.
నువ్వు ఈరోజు సాయంత్రంలోపు ఒక పదివేల బంగారు నాణేలను వేదశర్మకు ఎలాగోలా అందివ్వాలి. ఇది నా ఆజ్ఞ. ఆ ధనంతో ఆ కుటుంబానికి పేదరిక బాధలు పోయి ఐశ్వర్యవంతులు అవుతారు.
తప్పకుండా స్వామి. ఈరోజు సాయంత్రం లోపలే వేదశర్మకు పదివేల బంగారు నాణేలు అందేలా చేస్తాను.
అప్పుడు కుబేరగుప్తుడికి అర్థమైంది, ఆ మాట్లాడేవారు ఎవరో కాదు, సాక్షాత్తు మహాశివుడు మరియు నందీశ్వరుడే అని. నెమ్మదిగా ఆలయం వెలుపలికి వచ్చి కుబేరగుప్తుడు ఇలా అనుకున్నాడు.
శివుడి అనుగ్రహం వలన వేదశర్మకు ఇవాళ ధనలాభం తప్పకుండా కలుగుతుంది. ఒక ముష్టివాడికి ఇటువంటి అదృష్టమా? అంతటి అదృష్టం కేవలం నాలాంటి ఉత్తముడికే దక్కాలి. అందువలన ఆ ధనాన్ని ఎలాగైనా నేనే దక్కించుకోవాలి.
అని దురాశతో ఆలోచించాడు. వేదశర్మ వద్ద నుండి అతనికి సాయంత్రం లోపల లభించే ధనాన్ని కాజేయటానికి అప్పటికప్పుడు ఒక ఉపాయాన్ని ఆలోచించి వెంటనే తన ఇంటికి బయలుదేరాడు. తన ఇంటి ముందు నిలుచుని వేదశర్మ రాక కోసం ఎదురుచూస్తున్నాడు. మధ్యాహ్న సమయానికి కొంత బియ్యం మరియు కొన్ని కూరగాయలు సంపాదించిన వేదశర్మ తన కుటుంబ సభ్యుల ఆకలి బాధ తీర్చటానికి ఇంటికి బయలుదేరాడు.
వేదశర్మ తన ఇంటి దగ్గరకు రాగానే కుబేరగుప్తుడు ఎదురు వెళ్ళి నమస్కరిస్తూ ఇలా అన్నాడు.
అయ్యా వేదశర్మ, ఇంతకాలం మీరు ఎంత అర్థించినా ఒక్క పైసా కూడా దానమివ్వలేదు. పైగా దూషించాను, ఎన్నో రకాలుగా అవమానించాను. మీరు యోగ్యులని తెలియక తప్పు చేశాను. దయచేసి ఈరోజు మా ఇంటికి వచ్చి నేను ఇచ్చే దానాన్ని స్వీకరించండి
అని ఎంతో గౌరవంతో ప్రాధేయపడ్డాడు. ఎప్పుడూ అవమానించే కుబేరగుప్తుడు అలా మాట్లాడడంతో వేదశర్మ ఆశ్చర్యపోయాడు.
అయ్యా, సంతోషం. మీ దానాన్ని తప్పక తీసుకుంటాను. కాని ఆకలితో అలమటించే మా పసిపిల్లల కోసం ఈ భిక్షను నా భార్యకు ఇచ్చి వెంటనే తిరిగి వస్తాను. ఇప్పటికే ఆలస్యమైంది. దయచేసి అనుమతి ఇవ్వండి.
అయ్యో బ్రాహ్మణోత్తమ, మీకెన్ని కష్టాలు! పసిపిల్లల ఆకలి కోసం ఈ కొద్ది వస్తువులు ఏమీ సరిపోతాయి? మీ కుటుంబానికి సరిపడే సరుకులను నేను ఏర్పాటు చేస్తాను. ముందు తమరు లోపలికి దయచేయండి
అని వేదశర్మను తన ఇంటి లోపలికి తీసుకుపోయాడు. అలా వేదశర్మను తన ఇంటిలోనికి తీసుకువచ్చిన కుబేరగుప్తుడు ఆయనను ఒక ఆసనం మీద కూర్చోబెట్టాడు.
సహదేవా, ఒకసారి ఇలారా
అని తన పనివాడిని పిలిచి,
సహదేవా, అమ్మగారి వద్దకు వెళ్ళి నేను చెప్పానని చెప్పి ఒక పెద్ద బియ్యం మూట, పప్పు, ఉప్పు, నూనె, నెయ్యి, పంచదార, పాలు, అరిటాకులు మొదలైన అన్నీ వంటకు కావలసిన వస్తువులను వేదశర్మ ఇంటికి చేర్చమని చెప్పు. నువ్వే స్వయంగా వెళ్ళి అన్ని సరుకులను త్వరగా అందజేయాలి
అని ఆజ్ఞాపించాడు. ఆ సేవకుడు అన్ని వస్తువులను తీసుకుని వేదశర్మ ఇంటికి వెళ్ళి ఆయన భార్యకు అందించి, వేదశర్మ కుబేరగుప్తుడి ఇంట్లో ఉన్నారని, కొంత సమయం తరువాత వస్తానని చెప్పమన్నారని చెప్పి తిరిగి కుబేరగుప్తుడి ఇంటికి వెళ్ళి వస్తువులన్నీ అందించినట్లు చెప్పాడు.
అయ్యా, మీరు చెప్పినట్లుగానే అన్ని వస్తువులను వేదశర్మ ఇంటికి చేర్చాను.
అని సహదేవుడు వెళ్ళిపోయాడు. వేదశర్మ ఎంతో సంతోషించాడు. ఈరోజు కుబేరగుప్తుడి దయవలన తన కుటుంబానికి మంచి భోజనం దొరికింది. అందరూ తృప్తిగా తింటారని పొంగిపోయాడు. కుబేరగుప్తుడు ఇప్పుడే వస్తానని వేదశర్మకు చెప్పి ఇంటిలోనికి వెళ్ళి ఒక పెద్ద సంచిలో రెండు వేల బంగారు నాణేలను ఉంచి తాంబూలంతో సహా వేదశర్మ ఉన్న గదిలోనికి వచ్చాడు.
అయ్యా, ఇన్ని రోజులు మిమ్మల్ని బాధపెట్టినందుకు శిక్షగా ఈ కొద్ది ధన సహాయాన్ని ఇస్తున్నాను. తమరు స్వీకరించి నన్ను ఆశీర్వదించండి.
అని వినయంగా అన్నాడు. మళ్ళీ ఆశ్చర్యపోయాడు వేదశర్మ. కుబేరగుప్తుడికి తన మీద దయ కలిగి ఇంత ధనం ఇవ్వడం కేవలం ఈశ్వరేచ్ఛ అనుకున్నాడు. అంత ధనాన్ని ఒక్కసారిగా చూసేసరికి వేదశర్మకు కళ్ళు తిరిగాయి. ఎంతో సంతోషంతో ఆ ధనాన్ని తీసుకున్నాడు వేదశర్మ. అనుకోకుండా వచ్చిన ధనాన్ని చూసి మురిసిపోయాడు.
ఇంత ధనాన్ని ఇచ్చి మాకు ఇంత సహాయం చేసిన మీకు ఆ పరమశివుడి చల్లని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. చాలా సంతోషం. ఇప్పటికే ఆలస్యమైంది. ఇక నేను వెళతాను. నా కుటుంబ సభ్యులు ఎదురుచూస్తూ ఉంటారు.
అన్నాడు వేదశర్మ. అలాగే మనస్ఫూర్తిగా కుబేరగుప్తుణ్ణి ఆశీర్వదించి తన ఇంటికి బయలుదేరబోయాడు.
అయ్యో స్వామీ, ఒక్క నిమిషం. నాదొక చిన్న విన్నపం, మీరు వినాలి.
తప్పకుండా. నాకు ఇంత సహాయం చేసిన మీకు నేను ఏమి చెయ్యగలను చెప్పండి.
నా విన్నపం ఏమిటంటే, ఇప్పటి నుండి సాయంత్రంలోపు నేను ఇప్పుడు తమకు ఇచ్చిన రెండు వేల నాణేలు కాక మీకు ఆకస్మికంగా వేరే ఏది లభించినా అది నాకే ఇవ్వవలసిందిగా నా ప్రార్థన.
కుబేరగుప్తుడి మాటలు విన్న వేదశర్మ ఆశ్చర్యపోయాడు.
నాకు సాయంత్రంలోపు ఏమీ లభించగలదు? కుబేరగుప్తుడి మాటలలో ఏదో రహస్యం ఉంది. అయినా నాకు సాయంకాలంలోపు దొరికే లాభం ఏముంటుంది? నాకు రెండువేల నాణేలు ఇచ్చి సహాయం చేసిన నా కుబేరగుప్తుడి అభ్యర్థనను కాదనటం ఎందుకు? తను నాకు ఇప్పుడు ఇచ్చిన ధనాన్ని అడగటం లేదు కదా. ఇందులో నాకు వచ్చే నష్టం ఏముంటుంది?
ఇలా ఆలోచించి సరే అన్నాడు వేదశర్మ. అప్పుడు వెంటనే కుబేరగుప్తుడు ఒక హామీ పత్రాన్ని వేదశర్మకు ఇచ్చి చదువుకుని సంతకం చెయ్యమన్నాడు. ఆ హామీ పత్రంలో ఇలా ఉంది. ఈరోజు సాయంత్రం లోపు కుబేరగుప్తుడిచ్చిన రెండు వేల నాణేలు తప్ప ఇంకే ఇతర ఆర్థిక లాభం కలిగినా అది కుబేరగుప్తుడికే చెందుతుంది. ఆ దానంపై నాకుగాని నా కుటుంబ సభ్యులకు కాని ఎటువంటి హక్కు ఉండదు. ఇది నేను మనస్ఫూర్తిగా ఇస్తున్న హామీ అని రాసి ఉంది. తనకు ఎంతో ధనం ఇవ్వటమే కాక హామీ పత్రాన్ని ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న కుబేరగుప్తుడి ఉద్దేశ్యమేమిటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. సరే, ఏమైనా ఆ శివుడి దయ అనుకుంటూ హామీపత్రంపై సంతకం చేసి బంగారు నాణేలతో ఆనందంగా ఇంటికి బయలుదేరాడు.
కుబేరగుప్తుడు ఇచ్చిన రెండువేల నాణేలతో మేము పేదరిక బాధల నుండి విముక్తులం అవటమే కాక రెండు తరాల వరకు ఏ చీకుచింతా లేకుండా హాయిగా జీవించవచ్చు.
ఇలా అనుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. జరిగినదంతా భార్యకు చెప్పి కుటుంబంతో ఎన్నో రోజుల తరువాత కడుపు నిండా సంతృప్తిగా భోజనం చేశాడు. ఇక కుబేరగుప్తుడి విషయానికి వద్దాం. మధ్యాహ్న సమయం దాటిన తరువాత కుబేరగుప్తుడు వేదశర్మకు దక్కబోయే ఆర్థిక లాభాన్ని గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఎప్పుడెప్పుడు సాయంకాలమవుతుందా? ఎప్పుడు వేదశర్మకు నంది పదివేల నాణేలు ఇస్తాడా? ఎలా ఇస్తాడా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నాడు. అలాగే తను వేదశర్మకు ఇచ్చిన రెండు వేల నాణేలను మినహాయిస్తే ఇంకా నంది ద్వారా వచ్చే పదివేలల్లో తనకు ఎనిమిది వేల నాణేలు లాభమే కదా అని లెక్కలు కూడా వేసుకోవటం మొదలుపెట్టాడు. కాని మెల్లగా అతనిలో ఒక అనుమానం కూడా మొదలైంది. గుడిలో నిజంగా పరమశివుడు మాట్లాడినాడా? తను ఏమైనా భ్రమపడినాడా? ఆ మాట్లాడింది ఏదైనా పిశాచం కాదు కదా? నిజంగా వేదశర్మకు నంది పదివేల నాణాలు ఇస్తాడా? ఒకవేళ ఇవ్వకపోతే తను మోసపోయాడా? అమ్మో, అలా జరిగితే తనకు రెండు వేల నాణాలు నష్టం కదా! ఇలా రకరకాలుగా ఆలోచించటం మొదలుపెట్టాడు. అతనికి కొంచెం భయం కూడా మొదలైంది. ఒకవేళ పదివేల నాణాలు అందకపోతే ఇద్దరు మనుషులను పెట్టి వేదశర్మ ఇంటికి పంపించి వారిచేత ఆ రెండు వేలను దొంగతనం చేయిస్తాను. ఇలా అనుకుని కొంచెం మనసుని కుదుటపర్చుకున్నాడు. సాయంకాలం అయ్యేసరికి కుబేరగుప్తుడు ఒక పెద్ద సంచి, వేదశర్మ సంతకం చేసిన హామీ పత్రం తీసుకుని గుడికి బయల్దేరాడు. గుడిలోనికి చేరిన కుబేరగుప్తుడు ఎవరికీ కనిపించకుండా ఒక మూల దాక్కున్నాడు. కొంత సమయం తరువాత పూజారులు గుడికి తాళం వేసి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. గుడిలో ఎవరూ లేరని నిర్ధారించుకున్న తరువాత మెల్లగా గర్భగుడిలోకి వెళ్ళి మహాశివుడితో ఇలా అన్నాడు.
దేవా, తమరు ఈరోజు పదివేల నాణేలను వేదశర్మకు ఇప్పించమని నందికి చెప్పారు. నందీశ్వరుడు తమరి ఆదేశాన్ని అమలు చేస్తానని మాట కూడా ఇచ్చాడు. అయితే మీరు ఒకటి గమనించవలెను. ఆ పదివేల నాణేలపై వేదశర్మకు ఎటువంటి హక్కు లేదు. ఎందుకంటే నేను అతనికి రెండు వేల నాణాలను ఇచ్చి మీరు ఇవ్వబోయే పదివేలపై హక్కును పొందాను. ఇదిగో వేదశర్మ స్వయంగా సంతకం చేసిన హామీ పత్రం. దయచేసి చూడండి.
అని ఒక్కసారి హామీ పత్రాన్ని చదివి శివుడికి వినిపించాడు. మళ్లీ కుబేరగుప్తుడు ఇలా అన్నాడు.
హామీ పత్రంలో ఉన్న విషయాన్ని విన్నారు కదా. ఇక ఆలస్యం చేయక మీరు ఇస్తానన్న పదివేలు నాకు ప్రసాదించండి.
శివలింగం నుండి ఎటువంటి స్పందన లేదు. కుబేరగుప్తుడు మళ్లీ మళ్లీ అడిగాడు. అయినప్పటికీ శివలింగం నుండి జవాబు రాలేదు. కుబేరగుప్తుడికి దిగులు మొదలైంది. తను రెండు వేలు నష్టపోయానని బాధపడ్డాడు. అప్పుడు కుబేరగుప్తుడికి ఒక విషయం గుర్తుకు వచ్చింది.
అయ్యో, మర్చేపోయాను. అసలు ధనం ఇవ్వవలసింది నందీ కదా. ఆ బాధ్యత నందిదే కదా.
వెంటనే శివలింగానికి నమస్కరించి ఇలా అన్నాడు.
శివ, మన్నించండి. నా పదివేలకు బాధ్యుడు నంది కదా. అనవసరంగా మిమ్ములను అడిగాను. నా తప్పును మన్నించి క్షమించండి.
తరువాత నందీశ్వరుడి వద్దకు వెళ్ళాడు.
అయ్యా నంది, నేను మహాశివుడితో చెప్పింది నీవు వినే ఉంటావు కదా. ఇదిగో హామీ పత్రం. నీవు ఇవ్వబోయే పదివేలు వేదశర్మకు చెందవు. వాటికి హక్కుదారుడను నేను మాత్రమే. కనుక తమరు త్వరగా ధనమిస్తే నేను ఇంటికి వెళ్ళాలి.
అని అడిగాడు. నంది నుండి ఎటువంటి జవాబు లేదు. పదే పదే అడిగాడు. అయినప్పటికీ నంది జవాబు ఇవ్వలేదు. కుబేరగుప్తుడికి కోపం వచ్చింది. కోపంతో ఇలా అన్నాడు.
ఏమయ్యా నంది, వేదశర్మకు పదివేల నాణేలు ఇస్తానని ఈశ్వరుడికి మాట ఇచ్చావు కదా. ఇప్పుడు సమాధానమివ్వవేం? దేవతలు అయి ఉండి మీరు కూడా ఇలా అబద్ధాలు చెబితే ఎలా? నువ్వు ఏమీ మాట్లాడకపోతే నేను ఊరుకుంటాను అనుకున్నావా? నా ధనం నాకు ఇవ్వవలసిందే.
అని గట్టిగా అడిగాడు. అయినప్పటికీ నంది నుండి ఎటువంటి సమాధానం రాలేదు. కుబేరగుప్తుడికి అమితమైన కోపం వచ్చింది. ఒక పక్క రెండువేల నాణేలు నష్టపోయానని ఆక్రోశం, మరోపక్క పదివేల నాణేలు తనకు దక్కడం లేదు అనే బాధ. కుబేరగుప్తుడు విచక్షణ మరిచి నా ధనం నాకు ఇవ్వు ఇవ్వు అంటూ నందిని కొట్టటం మొదలుపెట్టాడు. ఆ నందిని శిల్పి రాగితో చేశాడు. లోహపు నంది కావటం వలన కుబేరగుప్తుడు కొట్టినప్పుడు గలగలా శబ్దం వచ్చింది. ఆ శబ్దం విని కుబేరగుప్తుడు ఇలా అనుకున్నాడు.
ఓహో, ధనమంతా నీ పొట్టలో దాచుకున్నావా? పొట్టలో దాచుకుని మౌనంగా ఉంటే వదిలేస్తానా?
ఆ ధనమంతా నాదే కదా.
అని తన చేతిని నంది నోట్లో పెట్టాడు. అంతే, అతని చెయ్యి నంది నోట్లో ఇరుక్కుపోయింది. కుబేరగుప్తుడు ఎంతగా ప్రయత్నించినా కూడా తన చేతిని బయటకు తీయలేకపోయాడు. పైగా మరింత బిగుతుగా చెయ్యి ఇరుక్కుపోయింది. భయంతో తన చేతిని వదలమని నందిని వేడుకున్నాడు. అయినా ఉపయోగం లేకపోయింది. అంతలో ఉదయం వినిపించినట్లుగానే మళ్లీ ఈశ్వరుడి గొంతు వినిపించింది.
నందీశ్వరా, ఉన్నావా?
తమ సేవకుడిని ఉన్నాను తండ్రి, చెప్పండి స్వామి.
ఈరోజు వేదశర్మకు పదివేల బంగారు నాణేలు అందించమని చెప్పాను కదా, ఆ పని సక్రమంగా జరిగిందా?
అదే పనిలో ఉన్నాను తండ్రి. మీ ఆజ్ఞ ప్రకారం ఒక వ్యాపారి చేత ఈరోజు మధ్యాహ్నమే రెండు వేల నాణేలు ఇప్పించాను. ప్రస్తుతం అతని చేతిని నా నోట్లో పట్టి ఉంచాను. అతను తన చేతిని నా పట్టు నుండి విడిపించుకునుట కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అతను ఎన్ని ప్రయత్నాలు చేసినా వదలను. మిగిలిన ఎనిమిది వేలు వేదశర్మకు ఇచ్చిన తరువాతే అతనిని వదిలేస్తాను.
ఆ విధంగా పలికిన నంది మాటలు విని కుబేరగుప్తుడు ఆశ్చర్యపోయాడు.
ఓరి మోసగాడా, నన్ను మోసగించి నా చేత రెండు వేలిప్పించావా? ఇంకా ఎనిమిది వేలిప్పిస్తావా? నా ధనాన్ని వేదశర్మకిప్పించటమేమిటి? నేను చచ్చినా ఇవ్వను.
అంటూ తన చేతిని లాక్కోవటానికి విశ్వ ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నించినా తన చేతిని నంది వదలటం లేదు. అప్పుడు భయంతో కుబేరగుప్తుడు ఏడుస్తూ పెద్దగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఆ కేకల శబ్దం ఊరంతా వినిపించటం మొదలైంది. ఊరి జనం ఏమైందో అని ఆందోళనగా వీధులలోనికి వచ్చారు. కుబేరగుప్తుడి అరుపుల శబ్దం విన్న ఆలయ పూజారి గ్రామ పెద్ద వద్దకు వెళ్లి గుడి లోపలి నుండి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పాడు. వెంటనే ఆ ఊరి పెద్దలు కొందరు పూజారితో సహా గుడికి బయలుదేరారు. ఆ కోలాహలాన్ని విన్న వేదశర్మ కుతూహలంతో అందరితో పాటు తాను కూడా వారితో బయలుదేరాడు. గుడిలోపలికి వెళ్ళిన అందరూ అక్కడి సన్నివేశాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
అయ్యా కుబేరగుప్తా, ఇక్కడ ఏమీ జరుగుతోంది? ఈ సమయంలో తమరు ఇక్కడ ఏమీ చేస్తున్నారు? నంది నోట్లో చేతిని ఎందుకు పెట్టారు?
అని గ్రామ పెద్ద కుబేరగుప్తుడ్ని అడిగాడు. ఇక తప్పని పరిస్థితులలో కుబేరగుప్తుడు జరిగినదంతా వివరించాడు. అక్కడే ఉన్న హామీ పత్రాన్ని చదివి కుబేరగుప్తుడి దురాశకు అందరూ నవ్వుకున్నారు.
అంటే ఇప్పుడు మీరు మిగిలిన ఎనిమిది వేల నాణేలను ఇస్తే కాని నీకు నంది నుండి విముక్తి కలగదు. అయినా దేవుడితో చెలగాటం ఆడటం ఏమిటి కుబేరగుప్తా? వేరేవారి ధనాన్ని ఆశించటమేమిటి? తమ వంటి పెద్దలు, అమిత ధనవంతులు చెయ్యవలసిన పని ఇదేనా? వెంటనే ఆ ఎనిమిది వేలను వేదశర్మకు ఇచ్చి నందిపట్టు నుండి విడిపించుకోండి. అది తప్ప వేరే మార్గం లేదు.
అని గ్రామపెద్ద బుద్ధి చెప్పాడు. అయినప్పటికీ కుబేరగుప్తుడు ససేమిరా అన్నాడు. అప్పుడు గ్రామపెద్ద కుబేరగుప్తుడి కొడుకుకు వివరం చెప్పి రమ్మని ఒక గ్రామస్తుడ్ని పంపించాడు. అందరూ కుబేరగుప్తుడి కొడుకు కోసం ఎదురుచూస్తున్నారు. కొంతసేపటి తరువాత వివరం తెలుసుకున్న కుబేరగుప్తుడి కొడుకు ఎనిమిది వేల నాణేలను తీసుకుని హుటాహుటిన వచ్చాడు. తన తండ్రి దీనస్థితి చూసిన కుబేరగుప్తుడి కొడుకు ఇక ఆలస్యం చెయ్యక గ్రామస్తుల సమక్షంలో ఎనిమిది వేల నాణేలను వేదశర్మకు అందించాడు. వెను వెంటనే ఇరుక్కుపోయిన కుబేరగుప్తుడి చెయ్యి నంది నోట్లో నుండి సులువుగా బయటకు వచ్చింది. కుబేరగుప్తుడిని నంది వదిలివేయటంతో అందరూ గర్భగుడి నుండి బయటకు వచ్చారు. అక్కడ నుండి గ్రామ పెద్ద ఇంటికి చేరుకున్నారు. కుబేరగుప్తుడికి ఎంతో అవమానమనిపించింది. తనను విడిపించటం కొరకు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎనిమిది వేల నాణేలను తెచ్చిన తన కుమారుడి పాటి బుద్ధి కూడా తనకు లేదా? తన దురాశ మీద తనకే అసహ్యం అనిపించింది. వెంటనే అతనికి కనువిప్పు కూడా కలిగి తన తప్పు తెలుసుకున్నాడు. అంతే కదా, చేసిన తప్పు తెలుసుకొనుటకు ఒక్క క్షణం చాలు. అదే భగవంతుడి లీల. చేతులు జోడించి శివుడిని తలుచుకుంటూ ఇలా అన్నాడు.
మహాదేవా, క్షమించు తండ్రి. దురాశతో భగవంతుడివైన నిన్ను ఒక అమాయక పేద బ్రాహ్మణుడిని మోసగించాలనుకున్నాను. నా తప్పు తెలుసుకున్నాను. బుద్ధి వచ్చింది. ఇక నుండి పది మందికి నా చేతనైనంత సహాయం చేస్తూ జీవిస్తాను.
అలాగే అందరి ఎదుట వేదశర్మకు క్షమాపణ చెప్పుకుని తలవంచుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా కలో నిజమో అర్థం కాని వేదశర్మ కొద్ది క్షణాల తరువాత తేరుకున్నాడు. మహాశివుడి లీలకు తన్మయత్వం చెంది తనకు లభించిన ధనాన్ని తీసుకుని సంతోషంతో ఇంటికి బయల్దేరాడు. భగవంతుడి దయ వలన ఎన్నో తరాలకు సరిపడా ధనం లభించడంతో ఆ కుటుంబం ఎటువంటి ఆర్థిక సమస్యలు లేక ఎంతో సంతోషంగా జీవించారు.